తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహ మార్పు అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మే నెలలో, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ గురుగ్రహ మార్పు వల్ల ఈ మేలో అయితే ఇప్పుడు మీనరాశి వారికి ఏ విధంగా ఉండొచ్చండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. దేవగురువైన బృహస్పతి కృత్తికా నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో వృషభ రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఈ వృషభ రాశిలో ప్రవేశం జరగటంతో జీవితంలో కొంత పెనుమార్పులు సంభవించే అవకాశాలు ఒకటి ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, కానీ ఏ వివాదాల విషయంలో కానీ ఎవరితో మాట్లాడే విధానంలో కానీ చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గురువు మధ్యరకంగా ఉన్న శని యొక్క ప్రభావం కూడా ఉంటుంది. గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు. మితభాషిగా ఉండాలి, మితంగా మాట్లాడాలి, ఎక్కువగా మాట్లాడకూడదు. చుట్టాలతోటి కానీ అంటే బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఆచితూచి అడుగు వేసి మాట్లాడాలి. ఫస్ట్ నెంబర్ 1 పాయింట్ వీళ్ళు చేయాల్సిన పని. నేను ఇందాక చెప్పినట్టు కాలం కాటేస్తుందని చెప్పాను కదా, అదే నాగుపామో సర్పమో అయితే కాటేస్తుంటుంది. కాలం కూడా కాదు, కాలం అనేది ఏంటంటే మనిషికి నిలువెల్లా విషం ఉంటుంది. ఇంకా పాము విషయం అన్న తీయచ్చు, మనిషి తీయలేరు. అందువల్ల మనుషుల యొక్క వ్యక్తిత్వాల్ని గమనించే మీనరాశి వాళ్ళు వెళ్ళాలి ఈ సంవత్సరం. ఎలా పడితే అలాగ అందరూ నా వాళ్ళే అందరూ నా వాళ్ళే అనుకోకూడదు. ఇక్కడ అనుకున్నట్టు మాత్రమే నటించి వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే మీనరాశి వాళ్ళు దెబ్బతింటారు. అందువల్ల నమ్మినట్టు మాత్రం నటించాలి, కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు ఇట్లా ఈ సంవత్సరం క్లియర్గా. అందువల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు లభించటం ఒకటి, దాంతో విద్యార్థులకు అనుకూలమైన కాలం, స్త్రీలకి రక్షణ కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలకి వివాదాలు లేకుండా చాలా జాగ్రత్తగా మానసికంగా ప్రశాంతంగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. ప్రయాణాల వల్ల లాభం, నిష్ణాతులైన వ్యక్తుల వల్ల లాభం కలుగుతుంది. వాళ్ళ యొక్క స్టార్డమ్ బాగా పెరుగుతుంది. అంటే ఆర్థిక పరంగా డబ్బు అనేది బాగా పెరుగుతుంది గతం కంటే. ఇళ్ల యొక్క నిర్మాణము, ఆస్తులు పెంచుకోవటం అవకాశం ఉండటం, విదేశాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉంటాయి వీళ్ళకి. అంటే 2-3 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. ప్రైవేట్ సెక్టార్లో ఇండియాలో కొంత ఉద్యోగ కొరతతో బాధపడుతుంటారు. ఇక్కడ అక్కడేం ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడేం కొరతతో బాధపడుతుంటారు. అంటే ఇలాంటివన్నీ కూడా ఏర్పడుతుంటాయి వాళ్ళకి. అంటే ఆరోగ్య సమస్యల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన ఫలితాలు సాధించడానికి కొంత జాగ్రత్తగా పడి ముందుకు వెళ్ళాలి. లేదా అనవసరం రిస్కులు చేసుకోకూడదు. అంటే ఏది కూడా రిస్క్ చేసుకోకుండా ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి. అంటే ఎవరితో ఏం మాట్లాడితే వివాదమే అవుతుంది ఇక్కడ. అందువల్ల వివాద రహితుడుగా ఉండాలి వీళ్ళు.
దానితో పాటు భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంది. నూతన వ్యాపారం పెట్టుబడి పెట్టచ్చు, వ్యాపార పరంగా ముందుకు వెళ్ళొచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, విదేశాలకు వెళ్ళటం కూడా సఫలీకృతం అవుతాయి. అలానే ఇళ్ళు కన్స్ట్రక్షన్ నిర్మాణము, వ్యవసాయ భూమి, స్థలాలు కొనుగోలు చేయటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం, కోపం బాగా పెరగటం, అకాల భోజనం, సమయానికి భోజనం చేయకపోవటం, బీపీ పెరగటం, దీర్ఘకాలిక వ్యాధులు కూడా కొంత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎవరిని కూడా ఏమనకుండా చాలా జాగ్రత్త వ్యవహరించి అనే వాళ్ళందరినీ వచ్చే సంవత్సరం అనొచ్చు, ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. ఎటు వచ్చే సంవత్సరం గురువు వాళ్ళకి మీన రాశి వాళ్ళకి అనుకూలంగా ఉండదు, కొంచెం కోపం పెరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండి జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. అంటే ఏదైనా సరే జీవితంలో ఒక క్యారెక్టర్ మనకి ఈ సంవత్సరం గ్రహస్థితి బాగలేదంటే దానికి సొల్యూషన్ ఏమిటంటే జాగ్రత్తే. ఆ జాగ్రత్త ఏమిటి? డబ్బులు ఖర్చు పెట్టడంలో జాగ్రత్త ఉండాలి. ఇక్కడ మితభాషగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడు, బంధువులతో స్నేహితులతో కూడా లిమిటెడ్గా వ్యవహరించాలి. దానిలో మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళే గమనించాలి. శత్రువులు దూరంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మిత్రులు ఉన్న వాళ్ళు నెక్స్ట్ శత్రువులుగా అవుతారు, శత్రువులు మిత్రులుగా అవుతారు. అంటే నథింగ్ is permanent, ఎవరు కూడా శాశ్వతం కాదు ఇక్కడ, ఏది కూడా శాశ్వతం కాదు. అందువల్ల చాలా జాగ్రత్తగా గమనించి ప్రతిదానికి కూడా మనం కొద్దిగా ఓపికతో వ్యవహరించి, ఆ ఓపికతో పాటు కొద్దిగా కాలానుగుణంగా వెళ్ళటం మంచిది.
అలానే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి? ప్రమోషన్స్ ఇలా.
ప్రైవేటు ఉద్యోగస్తులకి ప్రమోషన్ ఉంటాయి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే అనుకూలమైన వాతావరణమే ఉంటుంది ఇక్కడ, ప్రాబ్లం లేదు. కానీ ప్రతి దానిలో కూడా కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే ఉపయోగకరమైన వస్తువులు మాత్రమే కొనుగోలు చేయాలి. వీళ్ళు ఏంటంటే ఉపయోగం లేని వస్తువులు కూడా ఎక్కువ కొనుగోలు చేస్తారు. అంటే ఉపయోగకరమా కాదా అనేది కూడా కొంత ఆలోచన చేయాలి. అంటే ఉపయోగాన్ని బట్టే మనం ముందుకు వెళ్ళాలి, లేకపోతే ఏంటంటే అనవసరం డిస్టర్బెన్స్లు పొందకూడదు. అలాంటి ఆలోచనలు కూడా చేసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే డిస్టర్బెన్స్ పొందకుండా ప్రశాంతమైన వాతావరణానికి నిర్ణయం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఆ నిర్ణయం చేసుకోలేదనుకోండి అనవసరంగా రిస్క్ పడతారు వీళ్ళు. అలాంటి రిస్క్ పడకుండానే జాగ్రత్తగా చూసుకోవాలి. అందువల్ల ఇలాంటి విషయాలు శ్రద్ధగా పెట్టి శ్రద్ధతోనే చేయాలి. రిస్క్ పడకుండా కాలానుగుణంగా ముందుకు వెళ్ళాలి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, ప్రయాణాల వల్ల లాభం కలిగే అవకాశం ఉంటుంది, దుస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది, బంగారాభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువుకు ఎక్కువ శాతం మిశ్రమైన ఫలితాల ఆస్కారం ఇస్తాడు. మిశ్రమైన ఫలితాలు అంటే మరీ తక్కువ కాదు, ఎక్కువ కాదు. అంటే ఆర్థిక పరంగా మటుకు ప్రయోజనం కలుగుతుంది, ఆర్థిక పరంగా నిలదొక్కుంటారు.
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలు పరిష్కారం కలుగుతాయి. కోర్టు సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, భార్యాభర్తల మధ్యలో అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అన్నీ కూడా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎలక్ట్రానిక్ గూడ్స్, ఆధ్యాత్మిక పరంగా ఉండే వ్యక్తులకు కూడా పేరు ప్రఖ్యాతలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. వివాదరహితుడిగా ముద్ర వేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళటంలో తప్పు లేదు.
కానీ విద్యార్థులకి అనుకూలమైన కాలం, అలానే స్త్రీలకు కూడా ఉన్నతమైన అభిప్రాయాలతోటి మనం ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన కలుగుతుంటుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా మంచి ఆలోచనలు కలుగుతాయి వీళ్ళకి. ప్రతి దానిలో అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు రాకుండా కాపాడుకోవాలి, కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి.
అంటే పరిహారం అంటే ఏం చేస్తే మంచిదండి?
విష్ణు సహస్రనామ పారాయణం ఒకటి, లలితా సహస్రనామ పారాయణం ఒకటి, ఓం నమః శివాయ పంచాక్షరి ఒకటి, 2 జంట సర్పాలను దానం చేయటం ఒకటి. దానితో పాటు వీళ్ళు చేయాల్సిన దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది.
చాలా చక్కగా తెలియజేశారండి మీనరాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.